హాయ్ అండి, నమస్తే. Welcome to lifestyle vlogs. శంఖం పువ్వులతో టీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. ఈ శంఖం పువ్వుల వల్ల యూజెస్, హెల్త్ బెనిఫిట్స్ చాలానే ఉన్నాయి. ముందుగా మా ఇంట్లో పూసిన ఈ శంఖం పువ్వుల్ని ఫ్రెష్గా అప్పటికప్పుడే తీసుకుంటున్నాను. మనం ఎండిపోయినవి కూడా ప్రిపేర్ చేసుకోవడానికి యూజ్ చేయొచ్చు. ఈ శంకు పువ్వుల వల్ల న్యాచురల్గా యాంటీ ఆక్సిడెంట్గా యూజ్ అవుతుంది. ఈ ఫ్లవర్స్ న్యాచురల్గానే ఉండే కలర్స్ వల్ల చాలా మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ఫ్లవర్స్తో చేసిన డ్రింక్ కూడా మనకి చర్మానికి, హెయిర్కి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. ఈ విధంగా మొత్తం అన్నీ తురుము తీసుకుని శుభ్రం చేసుకోవాలి. ఒక బౌల్లో ఈ ఫ్లవర్స్ని ఇలా యాడ్ చేసుకుని వాటర్ పోసుకొని శుభ్రపరచుకోవాలి. శుభ్రపరచుకున్న పువ్వులన్నింటినీ ఒక గ్లాస్లో తీసుకోవాలి. ఈ గ్లాస్లో హాట్ వాటర్ని యాడ్ చేయాలి. సగం వరకు వేస్తే సరిపోతుంది. అది న్యాచురల్గా వేడికి న్యాచురల్ కలర్ అనేది కొంచెం కొంచెంగా దిగుతుంది. హాట్ వాటర్లో మరిగించుకోవచ్చు. ఎక్కువ మరగడం వల్ల దాంట్లో ఉన్న పోషక విలువలు తగ్గిపోతాయి. సో నేను దీన్ని ఓన్లీ హాట్ వాటర్ని మాత్రమే యాడ్ చేశాను. ఈ విధంగా రెడీ అయిన డ్రింక్ కోసం మనం ఒకటి ప్లెయిన్ వాటర్ తీసుకోవాలి, ఒకటి విత్ లెమను హనీ ఫ్లేవర్తో తీసుకుందాం. ఒక దాంట్లో ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుని అందులో ఆల్రెడీ మనకి కలర్గా యూజ్ అయిన దాన్ని కొంచెం కలర్ని యాడ్ చేద్దాం, న్యాచురల్ కలర్. ఇంకొక దాంట్లో సగం యాడ్ చేద్దాం. ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న సబ్జాని యాడ్ చేస్తాను 2 స్పూన్స్. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ హనీ, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా సెకండ్ గ్లాస్లో కూడా ఇలా నార్మల్గా తాగేయచ్చు, లేదంటే మనకు కావాలంటే ఫ్లేవర్స్ని యాడ్ చేసుకోవచ్చు. లెమన్ కానీ హనీ కానీ. 2 టైప్స్ ఆఫ్ డ్రింక్స్ ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు రెసిపీలో. ఇప్పుడు నేను దీనిలో లెమన్ యాడ్ చేస్తున్నాను ఒక దాంట్లో. ఈ లెమన్ యాడ్ చేయడం వల్ల ఈ గ్లాస్ అంతా మొత్తం సబ్జాది యూజ్ చేసింది పర్పుల్ కలర్లోకి మారుతుంది. చూడండి, ఇవి కూడా 2 కలర్స్ బ్లూ, మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వస్తుంది. డ్రింక్ కూడా చూడడానికి చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. ఈ శంకు పువ్వులు టీని రెగ్యులర్గా 3 మంత్స్ తాగినట్లయితే మనకి Migraine అనేది రాకుండా ఉంటుంది. యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. పిల్లల్లో జ్ఞాపక శక్తి ఇంప్రూవ్ అవుతుంది. జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. క్యాన్సర్ బారిన పడకుండా చేస్తుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.